నమస్తే, B nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలంలోని మాచారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి మే పద్దెనిమిదిన ప్రారంభించనున్న ఇందిరా సౌరగిరి జల వికాస పథకానికి సంబంధించిన పనులను జిల్లా అటవీ శాఖ అధికారి రోహిత్ గోపడే, జిల్లా అదనపు కలెక్టర్ దేవసహాయం, అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సమీక్ష సమావేశం నిర్వహించారు. గిరిజన చెంచు ప్రజల మెరుగైన జీవనం కోసం ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నల్లమల అటవీ ప్రాంతంలోని మాచారం గ్రామంలో ఇందిరా సౌరగిరి జల వికాస పథకం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాచారం గ్రామంలో చెంచు ప్రజలు సాగు చేసుకుంటున్న ఆర్ఓఎఫ్ఆర్ పట్టా భూములలో యాభై ఎకరాల విస్తీర్ణంలో గల పదమూడు మంది రైతులకు చెందిన భూములలో జిల్లా గౌరవ భూగర్భ జలశాఖ అధికారులు సర్వే చేసి సూచించిన ప్రాంతాల్లో బోరుబావులు తవ్వించడం జరిగిందని, అన్నింటిలోనూ పుష్కలంగా నీరు లభించిందని, ఇక రెడ్కో అధికారులు వాటికి సౌర విద్యుత్ అందించే ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయని వివరించారు. జిల్లా అధికారులు పండ్ల మొక్కలు నాటడానికి మార్కింగ్ చేసి గుంతలు తీసే పనులు చేపడుతున్నారని తెలియజేశారు. Are and B అధికారులు హెలిప్యాడ్ సిద్ధం చేయడం, ముఖ్యమంత్రి సభా వేదికను ఏర్పాటు చేసి పనులను చేపడుతున్నారని తెలిపారు. విద్యుత్ శాఖ, Panchayati Raj, D T D O, mission Bhagiratha, revenue అధికారులు తమకు కేటాయించిన పనులను చేపడుతున్నట్టు తెలియజేశారు. సంబంధిత శాఖ అధికారులందరూ పూర్తి సమన్వయంతో పనిచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేయాలని తెలియజేశారు.
కొంచెం హైట్లో పెట్టి కింద మధ్య కూర్చొని చేస్తే ఇంకా బాగుంటుంది.
అట్లే అట్లే వస్తుంది సార్. సిక్స్ ఫీట్ పైన వస్తుంది సార్.
నాలుగు ఐదు బస్సులు వస్తాయి, ఒక పది వెహికల్ మామూలు సీఎం గారి కాన్వాయ్ అదొకటి. అదే.